Srisailam లో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. Srisailam లోని దేవస్థానం సీసీ కంట్రోల్ రూమ్లో సమీక్ష నిర్వహించారు మంత్రులు ఆనం, బీసీ జనార్దన్ రెడ్డి, అనిత, అనగాని సత్యప్రసాద్, Srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ ఆదిరాజ్ సింగ్ సహా పలువురు అధికారులు పాల్గొన్నారు. మహాశివరాత్రికి తరలివచ్చే లక్షలాది మంది భక్తులకు అందిస్తున్న సౌకర్యాలపై కూలంకషంగా చర్చించారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలని సూచించారు. బ్రహ్మోత్సవాలకు గతేడాది కంటే ఈ ఏడాది ముప్పై శాతం భక్తులు ఎక్కువగా వస్తారని అంచనా వేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
రాబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని సమన్వయంతో పనిచేయమని ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశం సనాతన ధర్మాలకి అనుగుణంగా ఆగమ శాస్త్రాలకి పండితుల యొక్క ఆలోచనతో ఈ మహాశివరాత్రి ఉత్సవాలను జరపండి. ఆ నిర్ధారించినటువంటి ముహూర్తాలతోనే ఈ ఉత్సవాలు జరగాలి. జరపడంలో ప్రభుత్వం, ప్రభుత్వ అధికార యంత్రాంగం అంతా సమన్వయం చేసుకోవాలని.